गुरुभ्यो नम नमो दै महादेव्यिवाय सतम नम प्रकृत्यद्राय नियता अर्चना काले अर्चन कालेपगता संस्तुति शब्दगता चिंतन काले प्राणगता तत्विचारे श्री ब्रह्मापुरा श्रीलितासहस्रनाम स्तोत्र पूर्वपीठ నాలుగు శ్లోకాలు మనం తెలుసుకుందాం ఇప్పుడు ఐదవ శ్లోకం నుంచి పదో శ్లోకం వరకు ఉన్న విశేషాలు తెలుసుకుందాం మహాయాగ క్రమశ్చాపి పూజాఖండే సమీరితాహ పరశ్చరణ ఖండేతు జపలక్షణ మీరితం మహాయాగ క్రమశ్చాపి పూజాఖండే సమీరితాహ ఇంతకుముందు ఏం చెప్పారు స్వామి గురి వారు అడిగారు ఆయన్ను స్వామి మీరు చెప్పారు నాకు అంతర్యాగ క్రమం చెప్పారు బహిర్యాగ క్రమం చెప్పారు తర్వాత క్రమం కూడా చెప్పారు క్రమం అంటే అమ్మవారి యొక్క అద్భుతమైన శ్లోకాలతో హోమం చేయాలి ఒక్కొక్క శ్లోకం చదువుతూ లేదా ఒక ఒక్కొక్క నామం చదువుతూ స్వా స్వాహ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాతృ నమ స్వాహ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాతృ నమ స్వాహ శ్రీమాత శ్రీమత శ్రీమాత శ్రీ మహారాజ్ని అని ఒక్కొక్క మంత్రం చదువుతూ స్వాహా చేస్తుండాలి ఇది మహాయాగం మహత్తరమైన ఆరాధన మహాయాగ క్రమశ్చాపి పూజా మీరిత ఇదంతా పూజా విధానాలే అవన్నీ చెప్పారు పునశ్చరణ ఖండేతు జపలక్షణ మీరితం అంతేకాదు ఈ అమ్మవారి యొక్క విశేషమైన అర్చనా విధానంలో జపలక్షణం కూడా చెప్పారు ఓం ఐం శ్రీం శ్రీం శ్రీమా శ్రీ నమ ఎలా జపం చేయాలి అది కూడా చెప్పారు మీరు హోమఖండే త్వయా ప్రోక్తో హోమద్రవ్యభితి క్రమహ చక్రరాజస్య విద్యాయా శ్రీదేవి ఆదేశిగాన్మనోహ హోమఖండం అనేది ప్రత్యేకంగా ఒక భాగం ఉంది అంటే ఎలా హోమం చేయాలి ఏ వస్తువులను సమీకరించుకోవాలి నవధాన్యాలు ఎలా ఉండాలి గోకృత పాత్ర ఎక్కడ పెట్టుకోవాలి అలాగే అక్షతలు ఎట్టు పెట్టుకోవాలి మొత్తం వేదిక హోమవేదిక చుట్టూ ఆ ఋత్వికులను ఎలా కూర్చోబెట్టాలి ఇదంతా కూడా హోమఖండంలో చెప్పారు ఆ భాగంలో హోమద్రవ్య విధిక్రమ హోమద్రవ్యాలను సమీకరించే విధానం కూడా చెప్పారు అన్నీ కూడా హైగురే స్వామివారు చెప్పారు వారే చెప్తున్నారు కదా మీరు అందరు చెప్పారు స్వామి ఇవన్నీ కూడా చక్ర రాజస్య విద్యాయ శ్రీదేవి దేశగా మనోహం ఓ స్వామి అమ్మవారి యొక్క అద్భుతమైన శ్రీచక్ర రాజం శ్రేష్టమైన శ్రీ శ్రీచక్రాన్ని గురించే కూడా చెప్పారు శ్రీ విద్యను గురించి చెప్పారు శ్రీ విద్య అంటే మంత్ర విద్య శ్రీచక్రం అంటే అమ్మవారి యొక్క రూపమే ఆ రెండు కూడా చెప్పారు రహస్య ఖండే తాదాత్మ్యం పరస్పరము దీరితం స్తోత్రఖండే బహువిత స్తుతయ పరికీర్తిత ఇంకా ఇదీ ఇవన్నీ కూడా బ్రహ్మాండ పురాణంలోనే ఉన్నటువంటి అత్యద్భుతమైన రహస్య విషయాలు దీని రహస్య ఖండం అంటారు ఇది ప్రత్యేకంగా అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప మనం చెప్పుకోలేము అమ్మవారి అనుగ్రహం ఉంటేనే చెప్పే శక్తి వస్తుంది వినే శక్తి వస్తుంది ఏమన్నారు అగశ్యులు వారు శక్తి స్తోత్రం త్రిశక్తి స్తోత్రంలో ఆయన పాదాలు పట్టుకొని లేవలేదు మూడు సంవత్సరాల పాటు తర్వాత అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి అనుమతితో హై గ్రీస్వామి వారు ఇంకా లేవయ్య అమ్మవారి అనుగ్రహం నీకు చెప్తాను త్రిసీ అని చెప్పారట అది విన్నాం కదా అంటే ఇక్కడ కూడా అదే మాట అంటున్నారు స్వామి అమ్మవారి అనుమతి లేనిదే ఏదీ సాధ్యం కాదు అయితే శ్రీచక్రం గురించి కానీ శ్రీ విద్య మంత్ర విద్య గారి కానీ అన్నీ మీరు చెప్పారు మీరు చెప్పిన విషయాలు నేను మానం చేసుకుంటున్నాను శిష్యుల చేత ఆచరింపజేస్తున్నాను స్తోత్ర కంటే ప్రకీర్తి ఒకటి కాదు స్తోత్రం అనేక స్తోత్రాలు మీరు చెప్పారు ఆ బహు బహుస్తోత్రాలని కూడా అందరికీ ఎన్నో ఫలితాలను ఇచ్చాయి మంత్రి నీ దండి నీ దేవియో ప్రోక్తే నామ సహస్రకే నతుశ్రీ శ్రీ లలితే దేవ్యా నామ నామసహస్రకం మంత్రిని దండిని దేవోహ్ ప్రోక్తే నామసహస్రకే నతుశ్రీ లలితాదేవ్యాహ ప్రోక్తం నామసహస్రకం గురువర్య హై స్వామి మీరు ఇంతకుముందు దండిని దేవి ఆ ఇద్దరి యొక్క నామాలు చెప్పారు మంత్రిని సహస్రనామం అలాగే దండినీ సహస్రనామం అవి చెప్పారు నతుశ్రీ లలితాదేవియా ప్రభుత్వం నామసహస్రం కానీ లలితాపరాభట్టారిక యొక్క సహస్రనామాలు నాకు చెప్పలేదు స్వామి చెప్పండి ఉపదేశించండి తత్ర మే సంశయో జాతో హయగ్రీవదయానుధే కింవా త్వయా విస్మృతం తత్ సముపేక్షితం ఇదే విషయం మనకు తీసి తిరిగి కూడా కనిపిస్తుంది ఎవంట రెండు వారు తత్ర మే సంశయోజా హయగ్రీవ దయానుధే ఓ కరుణాసాగర హయగ్రీవ స్వామి తత్ర మే సంశయోజా ఈ విషయంలో నాకు సందేహం కలుగుతుంది స్వామి కింవా వా త్వయా విస్మృతం తత్ కిం కిం వా త్వయా విస్మృతం తత్ లస్రనామాలు చెప్పాలి అనే విషయాన్ని మీరు మర్చిపోయారా లేదా నా పొరపాట అది కిం వా త్వయా విస్మృతం తత్ జ్ఞావా సముపేక్షితం ఒకవేళ చెప్పాలి అనే విషయం తెలుసుకుని కూడా ఉపేక్ష చేశారా నిర్లక్ష్యం చేశారా నాకు ప్రాప్తం లేదా యోగ్యత లేదా శిష్యుడు యొక్క ఆర్తి అలా ఉండాలండి శిష్యుడు గురువును అలా ఆర్తితో అడగాలట తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయా అంటారు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నైన సేవయా గురువుగారికి సాష్టాంగ నమస్కారం చేసి స్వామి నాకు యోగ్యత అర్హత ఉంటే నాకు ఉపదేశించండి అది ప్రణిపాతం చేసి నమస్కారం చేసి అడగాలి పరిప్రశ్న రెండవది పరిప్రశ్న వినయ విధేయతలతో స్వామి నాకేమీ తెలియదు మీరు చెప్తే తప్ప నాకు జ్ఞానం రాదు నేను అజ్ఞానిని జ్ఞానం అనంతం నేను తెలుసుకున్న చాలా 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 స్వల్పం అంతే చెప్పండి స్వామి అని వినయ విధేయతతో అడగటమే పరిప్రశ్న పరిప్రశ్న అంటారు పరి అనేది వినయ విధేయతతో గురు గురువుని అడిగే ప్రశ్నయే పరిప్రశ్న అంచేత భగవద్గీతలు ఏం చెప్పారు తద్విధి ప్రణిపాత అయినా సేవయా తర్వాత గురువుగారికి నమస్కారం చేసి సేవయా ఆయన్ని సేవించాలి స్వామి చెప్పండి ఏమిటి సేవ శుశ్రూష శుశ్రూష సేవ శ్రోతం ఇచ్చా శుశ్రూష గురువుగారు ఏం చెప్తారు అని శ్రద్ధగా వినాలి ఏమరపాటుగా ఉండకూడదు ఏకాగ్రత గురువుగారిపైనే ఉండాలి అది సేవ శుశ్రూష అదే వారు అంటున్నారు కింబా త్వయా విస్మృతం తత్ కింబా త్వయా విస్మృతం తత్ జ్ఞావాసమపేక్షితం మీరు సహస్రనామం చెప్పాలనే విషయాన్ని మీరు మర్చిపోయారా లేదా స్వామి నాకు యోగ్యత లేదు అని ఉపేక్ష చేశారా చెప్పండి స్వామి మమ్మవా యోగ్యత నాస్తి నామ నామసహస్రకం అది మళ్ళీ ఇంకా స్పష్టంగా చెప్తున్నారు మమవా యోగ్యత నాస్తి శ్రోతుం సహస్రకం కిమర్థం భవతానోక్తం దాత్రమే కారణం వదా మమ వా యోగ్యత నాస్తి శ్రోతం నామసహస్రగం కమర్థం భవతాను ఉక్తం తత్రమే కారణం వద వా లేకపోతే మమ మమయోగ్యత నాస్తి నాకు యోగ్యత లేదా ఎందుకు యోగ్యత యోగ్యత లేదు అంటే సహస్రకం నామ నామసహస్రాన్ని వినే యోగ్యత నాకు లేదా చెప్పండి స్వామి లేదు అంటే నేను మళ్ళీ అడగను కిమర్థం భవతాను ఉంటాం భవత నా ఉక్తం కిమర్థం మీరు నాకు ఎందుకు చెప్పలేదు స్వామి దయచేసి వివరించండి తత్రమే ఏ కారణం ఉందా కారణం చెప్పండి స్వామి నాకు యోగ్యత లేదా అర్హత లేదా ఏదైనా దోషం ఉందా లేదా మీరు మర్చిపోయారా నిర్లక్ష్యం చేశారా అంటే నాపై మీకు అనుగ్రహం లేదా ఇది శిష్యుడి యొక్క ఆర్తి महायाग पूजा महायागक्रमश्चा पूजाखंडे समीता पुरश्चरणखंडे तो जपलक्षण होमखंडे तवया प्रोक्त होमद्रव्यतिक्रम चक्रराज सेद्याया श्रीदेव्यादेशमो रहस्य खंडे तादात्म्यम पुदी परी स्त्रखंडे बहुवीता परीर्ति मंत्रिनीदंडीनीद प्रोक् नाम सहस्रके न तो नाम दोक्तनामसह्रक త్రమే సంశయ జాత హయగ్రీవతయానిథే కం వా విస్మృతం త్ఞా వా సముపేక్షితం మమ వాయోగ్యతస్తి శ్రోతుం నామ సహస్రకం భ తానోక్తం తత్రమే కారణం వద ఇప్పటికి పది శ్లోకాలు అయ్యాయి అనంతర కార్యక్రమంలో పదకొండో శ్లోకం నుంచి సూత్రువారు ఏం చెప్తున్నారు అనే విషయం తెలుసుకుందాం సర్వేభ్యరుతాదేవ్యివ్యానికి ప్రాప్తిరస్ స్వస్తి